హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మీకోసం బర్బాతీ కర్రీని అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. దీన్ని గ్రీన్ పీస్ అని కూడా అంటారు, దీన్ని లెగ్యూమ్స్ అని కూడా అని పిలుస్తూ ఉంటారండి ఈ బీన్స్ని. ఈ విధంగా మీరు బీన్స్ని తీసుకొని సన్న ముక్కలుగా కోసుకొని ఉడకబెట్టి ఒక 5 నిమిషాలు పక్కన అయితే పెట్టుకోండి. కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టుకోండి. ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పాన్ తీసుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి ఆవాలు చిటపట అనే వరకు కూడా వేయించుకోండి. వేయిన తర్వాత ఒక ఉల్లిపాయని చాప్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. ఈ బర్బాతీ కర్రీ వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ గ్రీన్ పీస్ తినటం వల్ల మనకి గుండెకి చాలా మంచిదంటండి. నిపుణులు అయితే మనకు చెప్తున్నారు. గుండె సమస్యత వ్యాధులతో ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, గుండె సమస్యలు దరి చేరకుండా అయితే ఉంటాయని చెప్తున్నారు. ఈ బీన్స్ ఆరోగ్యానికి మేలు చేస్తాయండి. విలువైన పోషకాలు ఎక్కువగా ఉంటాయండి. విలువైన పోషకాలు ఉన్న పప్పు ధాన్యాల్లో ఈ బీన్స్ అనేది ఒకటి. క్యాలరీలు అయితే కలిగి ఉంటుందండి. ఇది vitamins, proteins, minerals, micro nutritions పుష్కలంగా అయితే దీంట్లో ఉంటాయండి. వీటిని లెగ్యూమ్స్ అని కూడా నామకరణం ఉందండి వీటికి. ఈ గ్రీన్ పీస్ కాస్త రేట్ ఎక్కువే ఉంటాయి. మార్కెట్లో పచ్చపచ్చగా దొరుకుతూ ఉంటాయండి. ఇవి రేట్ ఎక్కువే ఉంటాయి, కానీ దీంట్లో ఆరోగ్య ప్రయోజనాలు కూడా అంతకంటే ఎక్కువే ఉంటాయండి. ఈ ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక పావు స్పూన్ వరకు అయితే అర స్పూన్ వరకు కానీ తీసి యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే మీరు ఒక పావు స్పూను దీంట్లో మనకి ఉల్లిపాయలు అయితే త్వరగా వేగుతాయండి. మనం ఆల్రెడీ బీన్స్లో కొంచెం సాల్ట్ వేసామండి. ఇప్పుడు మనం చూసుకొని సాల్ట్ అయితే వేసుకొని వేగిన తర్వాత ఇట్లా వేయించుకుంటూ ఉండండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ గ్రీన్ పీస్ని వెజిటేరియన్స్ అయితే తప్పకుండా తీసుకోండి. వాళ్ళు మాంసాలు అవి తినరు కాబట్టి వాటిల్లో దొరికే ప్రోటీన్స్ దీంట్లో అయితే దొరుకుతాయండి. ఇప్పుడైతే టమాటాలు ఒక 4 టమాటాలు తీసుకొని సన్నగా చాప్ చేసుకొని వాటిని కూడా అయితే యాడ్ చేసుకోండి. పోషకాలు అయితే అత్యధికంగా అయితే దీంట్లో ఉంటాయండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం సాల్ట్ అయితే కొంచెం వేసుకుంటున్నాము. చూసి సాల్ట్ మీకు టేస్ట్కు తగినంత సాల్ట్ అయితే మీరు యాడ్ చేసుకోండి. దీంట్లో అమినో యాసిడ్స్ ఎక్కువగా అయితే ఉంటాయండి. ఇది మన శరీరానికి అత్యవసరమైన. ఇదిగోండి, ఇట్లా మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఈ అమినో యాసిడ్స్ అనేది మన శరీరానికి అత్యవసరం అండి. మనం గుడ్లు, చేపలు, డైరీ ప్రొడక్ట్స్ ఉండే వాటిల్లో అమినో యాసిడ్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. గుడ్డుల్లో, చేపల్లో, వాటిల్లో కంటే కూడా మీకు ఈ గ్రీన్ పీస్లో అధికంగా అయితే అమినో యాసిడ్స్ అయితే దొరుకుతాయండి. కాబట్టి మీరు తప్పకుండా మీరు వెజిటేరియన్స్ మీరు ఆహారంలో అయితే భాగంగా చేసుకోండి. ఇది మంచి టేస్ట్గా ఉంటుంది. కాకపోతే కొంచెం ఖరీదుగానే ఉంటాయండి మార్కెట్లో ఇవి. ఖరీదు ఎక్కువైనా కూడా ప్రయోజనాలు మీకు దొరుకుతున్నాయి కాబట్టి మీరు తప్పకుండా కొనుక్కొని ఆహారంలో మీరు తినని వాళ్ళు కూడా ఆహారంలో ఒక భాగంగా అయితే చేసుకోండి.
అంతేకాకుండా ఇది డైటరీ ఫైబర్గా కూడా మనకు ఉపయోగపడుతుందండి. డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, కొలెస్ట్రాల్ తగ్గాలి, అన్నిటికీ కూడా ఇది మనకి ఉపయోగపడుతుందండి. కాబట్టి ఇది మీరు తప్పకుండా అయితే ఈ గ్రీన్ పీస్ లెగ్యూమ్స్ తప్పకుండా ఆహారంలో ఒక భాగంగా చేసుకోండి. దాన్ని ఏ విధంగా మీరు తయారు చేసుకుంటారనేది మీ ఇష్టం. కాకపోతే ఈ విధంగా తయారు చేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందని చెప్పి మీకు ఈ కర్రీ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఇట్లా టమాటాలు బాగా వేగిన తర్వాత కారం కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఈ రకంగా చేసుకున్నట్లయితే కర్రీ మీకు చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. కర్రీలు ఏ విధంగా చేసుకుంటే టేస్ట్గా ఉంటాయి, మనమైతే పెద్ద పెద్ద సెకలు పెట్టేసి కర్రీని గబగబా చేసుకుంటే కర్రీలు అంత టేస్ట్గా ఉండండి. కొంచెం టైం తీసుకుంటే బాగుంటాయి అసలు. కానీ ఈ విధంగా చేసుకుంటే మాత్రం కొంచెం తక్కువ టైమే మీరు తీసుకుంటుంది. ఎందుకంటే మనం ఉడకబెట్టి చేస్తున్నాం కాబట్టి. మనం ఉడకపెట్టుకున్నాం, కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టుకున్న బీన్స్ ఇవి, గ్రీన్ బీన్స్ ఇవి, వీటిలో కూడా మనమైతే యాడ్ చేసేసుకుందామండి. కారం ఇప్పుడు కారం అయితే ఒక స్పూన్ కారం వరకు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడే మనకు కర్రీ ఉడికిపోతుందండి, చక్కగా మంచి టేస్ట్గా వచ్చేస్తుంది మీకు. ఎంతసేపు మనం ఒక 7 నిమిషాల వరకు అయితే మనం టైం తీసుకొని ఇట్లా మగ్గి టమాటాలు కూడా మగ్గిన తర్వాత వేస్తే మాత్రం అద్భుతమైన టేస్ట్ అయితే ఈ కర్రీకి వస్తుందండి. వెజిటేరియన్స్ అయితే మాత్రం తప్పకుండా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి మీరు కర్రీని. అద్భుతమైన గుణాలు కలిగిన ఈ బర్బాటీ కర్రీని మీరు తప్పకుండా అయితే ఆహారంలో భాగంగా చేసుకోండి. కొంచెం మూత పెట్టి మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని మనం ఉడికినిచ్చినట్లయితే మంచి కర్రీ అయితే మీరు తినగలుగుతారండి. తప్పకుండా అయితే ఈ విధంగా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి కర్రీని. వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడు కొంచెం కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేయండి, మరీ ఎక్కువగా అయితే యాడ్ చేయొద్దు. చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మీరు కొత్తిమీర దండిగా వేసుకోండి. విటమిన్ సి గల కొత్తిమీర దండిగా వేసుకొని వండినైతే వండుకోండి, చాలా బాగుంటుంది. ఇది మీరు మజ్జిగన్నంలో కానీ పెరుగన్నంలో కానీ నంచుకుంటే అద్భుతంగా అయితే ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే లైక్ చేసి తప్పకుండా అయితే దీన్ని ఒకసారి ట్రై చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీరతో అయితే నేను ఉడకనిస్తానండి. ఉడికిన తర్వాత సర్వ్ చేసుకోండి, అంతే, మీకు ఈజీగానే అయిపోతుందండి. Thank you అండి. Thank you watching my video.